Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూన్ మూడు ఉదయం సమయానికైతే చూస్తున్నాం. పెన్షన్లు జమ అవుతున్నాయి, చెక్ చేసుకోండి అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికైతే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూన్ మూడు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల సమయానికైతే చూస్తున్నాం. ఏపీ ఉద్యోగుల మే నెల జీతాలకు సంబంధించి విద్యాశాఖ మరియు మిగతా పెండింగ్ ఉన్నటువంటి శాఖల అమౌంట్ తక్కువగా ఉండేటువంటి కొన్ని బిల్లులు అయితే ఈ కుబేర్కు చేరాయి. కాగా మిగతా బిల్లులు ఇంకా కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్థితిలోనే చూపిస్తున్నాయి. అదేవిధంగా మరో న్యూస్ను చూస్తున్నాం, పెన్షన్లు జమ అవుతున్నాయి అని. పెన్షన్లు జమ అవుతున్నాయి ట్రెజరీల వివరాలను కనుక చూసినట్లయితే మొదటిగా శ్రీకాళహస్తి ఎస్టీఓ పరిధిలోని ఫ్యామిలీ పెన్షనర్ బిల్లులు కడప, పలమనేరు, కర్నూలు, గుడివాడ, కాకినాడ, భీమవరం, కనేకల్, నర్సీపట్నం, మడకశిర, ధర్మవరం, రాజుపాలెం, పత్తికొండ, కొత్తూరు, పొన్నూరు, కోటరాట్ల, అమలాపురం, గుంటూరు, ఇచ్చాపురం, చిలకలూరిపేట, విశాఖపట్నం, రాజాం, కడప మొదలగు ట్రెజరీల పరిధిలోని పెన్షన్ల బిల్లులు పెన్షన్లుగా జమ అవుతున్నాయి. ఒకసారి మీ అకౌంట్ చెక్ చేసుకోండి. అదేవిధంగా మిత్రులు అడుగుతున్నారు ఫండ్ క్లియరెన్స్లో ఉన్నటువంటి ట్రెజరీల వివరాలు తెలపమని. ఆ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నటువంటి ట్రెజరీల వివరాలను కనుక చూసినట్లయితే రాజమండ్రి, వినుకొండ, కందుకూరు, కనిగిరి, జమ్మలమడుగు, విజయవాడ వెస్ట్, ఇక శ్రీకాకుళం, రణస్థలం, టెక్కలి, ఒంగోలు, తెనాలి, కళ్యాణదుర్గం, ఆదోని, రాజోలు సర్వీస్ పెన్షనరు, జగ్గయ్యపేట, గన్నవరం, పెదకూరపాడు, చిత్తూరు, చీరాల, అదేవిధంగా నంద్యాల, బొబ్బిలి, నరసరావుపేట, కంబదూరు, పాడేరు, కొత్త చెరువు, ఎమ్మిగనూరు, మాడుగుల, సత్తెనపల్లి, అనంతపురం, తెనాలి, పలాస, కోటబొమ్మాలి, యలమంచిలి, నరసన్నపేట, చింతపల్లి, చోడవరం, ఆలమూరు, అడ్డతీగల, దుగ్గిరాల, పిఠాపురం, ఆముదాల వలస, మదనపల్లి మొదలగు ట్రెజరీల పరిధిలోని పెన్షన్ బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఉన్నటువంటి జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. తాజా సమాచారం కోసం please subscribe my channel. Okay friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching my videos.